నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో ప్రముఖ తంత్ర జ్యోతిష్య నిపుణులు Rukmangadhara Rao గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ.
నవగ్రహాలు అనుకూలత గురించి ఒక సిరీస్ చేస్తున్నామండి. అందులో భాగంగా శుక్రుడు శుక్రుడు అనుకూలించకపోతే వచ్చే ఫలితాల గురించి, అలాగే శుక్రుడు అనుకూలించాలంటే రిపీట్ శుక్రుడు అనుకూలించాలంటే పాటించాల్సిన పరిహారాల గురించి చెప్పండి గురు.
శుక్రగ్రహము శుక్రగ్రహము అంటే మనం అనుభవిస్తున్నటువంటి సమస్త సంతోషాలు శుక్రుడే. లగ్జరీ అంటారు ఇంగ్లీష్లో, లేదా భోగ భాగ్యాలు.
లగ్జరీ
ఎవరికైనా సడన్ గా ఏదన్నా గొప్పగా ఒక కారు కొన్నాడంటే ఏమీ తెలియని వ్యక్తి కూడా వాడి శుక్ర మహాదశ జరుగుతా ఉంది అంటారు.
అవును అంటారు, కరెక్టే.
ఆ చెప్పిన వ్యక్తికి జ్యోతిషం ఏమాత్రం రాదు.
తెలియదు. అవును
ఇకేం బా శుక్ర మహాదశ స్టార్ట్ అయిపోయినట్టుంది అంటారు. అంటే దశల్లో ఉండాల్సిన దశలను ఉండగా ఈ దశనే ఎందుకు ఎగ్జాంపుల్ చెప్తారు
కదండి.
భోగ భోగము, లగ్జరీ, మరి ఆ హద్దులు మించిన సంతోషం. ఈ శుక్రగ్రహం లేకపోతే ఈ ప్రపంచానికి సంతోషమే లేదు. ఏంటండి మీరు ప్రతి గ్రహం గురించి ప్రపంచం ఈ గ్రహం లేకపోతే అంటారంటే అన్ని గ్రహాలు అలాంటి శక్తి యుక్తులు కలిగి ఉంటాయి. వీళ్ళు నైన్ తొమ్మిది మంది మినిస్టర్స్, వీళ్ళు ఎవరి శాఖ ఎవరి అధికారులు వాళ్ళకు ఉంటాయి. సినిమా ఇండస్ట్రీ అంటేనే శుక్రుడు. ఇప్పుడు ఒక కళలో రాణించాలంటే సంగీతం కానీ, డ్యాన్స్ కానీ, పాటలు పాడడం కానీ, డ్రాయింగ్ వేయడం కానీ, ఫ్యాషన్ డిజైనింగ్ కానీ, లేదు మరి బట్టల వ్యాపారం కానీ, ఫ్యాన్సీ స్టోర్ కానీ, బ్యూటీ పార్లర్ కానీ, ఇప్పుడు ఉన్నటువంటి యూట్యూబ్ ఛానల్ కానీ, ఇవంతా శుక్రుడు బలం ఉంటేనే అభివృద్ధి చెందుతాయి. మరి ఈయన కాముకతకి కారకుడీనే. ఈ కామమే లేకపోతే ఈ ప్రపంచం లేదు, ఈ కామమే లేకపోతే సృష్టి లేదు, ఎవరు పుట్టేదానికి ఆస్కారమే లేదు.
అంతే కదా.
కాబట్టి కాముకత్వానికి అధిపతి ఈయన. కాబట్టి సినిమాలో హీరోయిన్ లేకుండా సినిమా హిట్ అవుతుందా? హిటే కాదు. బట్టలు మనం వేసుకునే బట్టలంతా శుక్రుడే. ఒక రోజుకి నాలుగు జతలు మార్చామంటే శుక్రుడు చాలా బలపడినట్టే. శుక్రుడిని యాక్టివేట్ చేయాలంటే బట్టలు మారుస్తూ ఉంటే చాలు.
ఓ
వెరీ సింపుల్ ఇది. శుక్రుడు మనం తినేటువంటి తీయటి పదార్థాలు, బూందీ, చిన్న చిన్న తీయటి పదార్థాలు, చాక్లెట్స్, చిన్న చిన్న బిస్కెట్స్, మరి చిన్న చిన్న స్వీట్లు చెర్రీస్, చిన్న చిన్న ఫ్రూట్స్, ఈ చిన్న చిన్న తీపి పదార్థాలు మొత్తం శుక్రుడే.
ఓకే
లిక్విడ్ క్యాష్ శుక్రుడే. ప్రతిరోజు వచ్చే ఆదాయమే చాలా ఇంపార్టెంట్. ఓ వంద కోట్లకు ఒక అతను ఆస్తులకు అధిపతి. ఆ వంద కోట్లకు అదే అధిపతి ప్రతిరోజు ఆదాయం ఉండదు, ఆస్తి మాత్రం వంద కోట్లకు ఉంటుంది. ఆ ఆస్తిని తినలేడు.
అవును,
లిక్విడ్ క్యాష్ లేకపోతే అతను కూడా ఒక బికారే లెక్క.
అవును.
కాబట్టి క్యాష్ వేరు, లిక్విడ్ క్యాష్ వేరు. క్యాష్ అంటే ఫిక్స్డ్ డిపాజిట్లో అమౌంట్ ఉంటుంది, అది ఆడ ఫిక్స్డ్గా ఉంటుంది, ఎక్కడ కదలదు. లిక్విడ్ క్యాష్ ఉంటేనే మనిషి మనుగడ. మనం ఏదైనా ఒక టీ ప్యాకెట్ కావాలి, ఒక పాల ప్యాకెట్ కావాలంటే కూడా పది ఇరవై పది ఇరవై వంద నూరు ఇవంతా కూడా లిక్విడ్ క్యాష్. ఈ లిక్విడ్ క్యాష్ ఫ్లోటింగ్ ఎవరికి ఉండదో వాళ్ళకి దారిద్ర్యం ఉన్నట్టు లెక్క. వంద యాభై అందరూ అడుక్కోలేరు కదా. శుక్రగ్రహం అనుకూలం లేకపోతే అదే పరిస్థితి. వాడికి నెత్తినేసి కాల్చుకున్నంత ఉంది, వాని చొక్కా చూడు, వాని చే వాని పరిస్థితి చూడు ఎట్టుంది అంటారు. వాడికి శుక్రుడు యాంటీగా ఉంటాడు. ఒక రోజులో ఆ వంద కోట్ల ఆస్తి అమ్మలేడు.
ఇలా అంటే అలా తీసేది కాదు అది. కాబట్టి శుక్రుడు చాలా చాలా అవసరం. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రతిరోజు దైనందిన జీవితంలో ఎంతోమంది ప్రతిరోజు సంపాదిస్తున్నారంటే అది శుక్రుడు కారకత్వమే. మరి ఈ సుగంధ ద్రవ్యాలకు సువాసన వచ్చే అగరబత్తులు, ఈ మనం కొట్టే సెంట్లు, తర్వాత సువాసన కలిగిన పుష్పాలు, అలంకారప్రాయమైనటువంటివి, ఇంటీరియర్ డెకరేషను, ఇవంతా లేకపోతే ప్రపంచం ఎలా ఉంటుంది?
ఓకే.
ఒక సినిమాకి సెట్టింగ్ వేయాలంటే వెనకాల శుక్రగ్రహము ఎంత అనుకూలంగా ఉంటే ఆ సాంగ్ అంత హిట్ అవుతుంది.
ఓకే.
ఆ సీన్లో ఆ సెట్టింగ్ సూపర్ అంటారు. అవంతా రాకపోతే ఇంకా సినిమా ఫెయిల్. పెయింటింగ్ వేసే ఆర్టిస్టులు మంచి మంచి ఇసుక పైన అద్భుతమైనటువంటి కళాఖండాలు వేసేవాళ్ళు కూడా శుక్రగ్రహం అనుకూలంగా అంత అందంగా వేయగలుగుతారు. ముఖ వర్చస్సుకి శుక్రుడే కారకుడు, అందానికి శుక్రుడే కారకుడు, అద్దము అంటే శుక్రుడే. ఈయన కారకత్వాలు చెప్తా ఉంటే ఇంకొక గంట చెప్పొచ్చు.
ఓకే అండి.
అందుకు శుక్రుడు వ్యతిరేకం ఉంటే ఇవన్నీ ఆటోమేటిక్ వ్యతిరేకం ఉంటాయి. నేను అవన్నీ చెప్పాల్సి పనిది. ఇప్పుడు ఏదైతే చెప్పానో అవన్నీ వీడిని కాముకత్వానికి కారకుడు నన్ను శుక్రుడు వ్యతిరేకంగా ఉంటే వాళ్ళకు ఆ స్పెర్మ్ కౌంట్ తక్కువ ఉండడము, శుక్ల శోణితాల్లో సమస్యలు ఉండడము, వాళ్ళ హాస్పిటల్కి వెళ్ళడము అంతే.
అవును అవును, అవన్నీ వ్యతిరేకం.
ఇంక శుక్రగ్రహం వాళ్ళకి యాంటీగా ఉన్నట్టు. వాళ్ళ శుక్రగ్రహం ఎలా యాక్టివేట్ చేసుకోవాలో తెలియదు, అక్కడ పోయి లక్షలు ఖర్చు పెట్టేస్తారు, అప్పు చేసి ఖర్చు పెడతారు. అదే శుక్రగ్రహం యాక్టివేట్ చేసుకోవడం నేను చెప్పాను కదా, చక్కగా ఒక అద్దాన్ని, శుక్రుడు అంటే అద్దము, అద్దాన్ని శివాలయానికి కానుకగా ఇస్తే చాలు, శుక్రగ్రహాన్ని ఇచ్చినట్టే.
శివాలయాన్ని. ఓ
Two by three two by four ఒక అద్దం అటు పెడితే గంధము, విభూది, కుంకుమ అన్నీ పెట్టుకుంటారు, అటు పరిహారం అవుతూనే ఉంటుంది.
అవును, పెట్ అందరూ పెట్టుకుంటారు. అవును.
శివాలయానికి ఎందుకు ఇవ్వాలి? భార్య పిల్లలతో ఒళ్ళో కూర్చోబెట్టుకుని ఫ్యామిలీ ఫోటో ఉండే శివుడు మాత్రమే. మనకు కుటుంబం కావాలి కదా, మన కుటుంబం వాళ్ళు ఉన్నట్టే మనం ఉండాలి కదా. అందమైన అద్దాన్ని ఒకటి మనము శివాలయానికి ఇచ్చామంటే శుక్రగ్రహాన్ని మనము కానుకగా ఇచ్చినట్టు. శుక్రుడు అంటే వస్త్రం అన్నాను కదా, శివుడికి, పార్వతీదేవికి, లక్ష్మి మన విఘ్నేశ్వరుడికి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి, నందీశ్వరుడికి అందరికీ బట్టలు సమర్పించాలి.
ఓ
చక్కగా అందరికీ బట్టలు సమర్పించామనుకోండి శుక్రగ్రహాన్ని ఇచ్చినట్టే. అంటే దేవతలకే బట్టలు పెట్టేంత శక్తి మనకుందా? లేదు. కానీ మనం గిఫ్ట్గా ఇచ్చాము.
అది
చూడు ఇతను ఎంత బాగా ఆలోచించడం, మనకే ఇస్తున్నాడు, మన లోకానికి ఇస్తుంటే ఇతను మనకి ఇస్తున్నాడు అని వాళ్ళు ఆశీర్వదిస్తారు. అదే శుక్రుని ఇచ్చినట్టే. అదే నేను తీయటి పదార్థాలు శుక్రుడు అని చెప్పాను కదా, చక్కగా బూందీ కానీ ఏదైనా చిన్న చిన్న తీపి పదార్థాలు ఎక్కువగా తీసుకెళ్ళి నైవేద్యం పెట్టి భక్తులకు పనిచేస్తే, తరచూ ఇది చేస్తూ ఉంటే శివానుగ్రహం కలుగుతుంది, దైవబలం ఎంటర్ అవుతుంది, శుక్రగ్రహం యాక్టివేట్ అయిపోతుంది.
అవును.
శివాలయంలో శుక్రగ్రహాన్ని ఈజీగా యాక్టివేట్ చేసుకోవచ్చు. కాబట్టి మనం ఉన్నటువంటి స్థితిలో కనీసం రోజుకు రెండు సార్లు రెండు బట్ట రెండు జతలను మార్చాలి, శుక్రుడు యాక్టివేట్ అవుతుంటాడు. ఒక వ్యక్తి రోజు నాలుగు జతలు మార్చాడు అనుకో, అతని మన స్టైల్ చూడంటూ ఉంటారు. ఈ స్టైల్ గ్రహమే, స్టైల్ కొట్టాలంటే శుక్రుడే. ఎక్కువగా ముఖ సౌందర్యానికి ఇప్పుడు హీరోయిన్లు వంద సార్లు చూస్తారు రోజుకు అద్దం, సెల్ఫిష్గా ఉంటారు శుక్రుడు కానీ ఎక్కువగా యాక్టివేట్లు ఉంటాయి. అంటే వాళ్ళు హీరోయిన్లు వాళ్ళు ఎంత చక్కగా ఉంటే వాళ్ళకి అన్ని అవకాశాలు వస్తాయి. అందుకే వాళ్ళు అద్దం పట్టుకుంటారు, శుక్రుడినే చూస్తూ ఉంటారు. అందానికి సౌందర్యం ప్రాధాన్యత ఇవ్వకపోతే వాళ్ళకి అవకాశాలు రావు. అంటే ఒక అవకాశం అనేది కూడా శుక్రుడే. కాబట్టి ఈ ప్రపంచంలో ఏదైనా ఉందంటే ఇప్పుడు క్లబ్బులు, పబ్బులు అంటే దాంట్లో నెగటివ్ ఉన్నటువంటి సంతోషాలు కూడా ఈ పబ్బులు, క్లబ్బులు, ఈ ఎక్కువగా తాగే తందనాలాడాలు విపరీతం లగ్జరీ కదా.
ఉమ్. ఉమ్.
ఈ మన మత్తు పదార్థాలు తీసుకోవడము అది కూడా ఒక్కసారిగా వంద రెట్లు పెంచేస్తుంది ఆనందాన్ని, ఆ బ్రెయిన్ లాగేస్తుంది.
ఉమ్.
అందుకు వాటికి మత్తు పదార్థాలు బానిస అయిపోతారు. సంతోషం కోసమే కదా చేస్తారు వాటిని, ఆరోగ్యం కోసం ఎట్లా ఉపయోగిస్తారు?
అవునండి, అవును. ఆరోగ్యం కాదు, సంతోషం కాదు.
ఉన్న రోజులు సంతోషంగా ఉండాలి.
ఉమ్.
ఎవరన్నా అనుకుంటే నాకెందుకు, నా సంతోషం నాకు కావాలంటే, అంటే నాకు శుక్రుడు అంటే అంత ఆ సంతోషం అనే ఒక వస్తువు, ఒక పదార్థం, ఒక మాట ఉందంటే శుక్రుడు. ఈ శుక్రుడు లేకపోతే ప్రపంచానికి సంతోషం లేదు. కాబట్టి శుక్రుని యాక్టివేట్ చేసుకోవాలంటే ఇటువంటి పనులు చేస్తే చాలు. చక్కగా బట్టలు, వస్త్రాలు దేవతలకు దానం ఇవ్వడం వల్ల, సారీ కానుకగా ఇవ్వాలి, దేవతలకు దానం ఇచ్చే శక్తి మనకు లేదు.
కానుక. ఉమ్, ఉమ్. అదే అదే అవును.
అదే వస్త్రదానం ఎక్కువ మంది చేస్తూ ఉంటారు, వాళ్ళ బర్త్డేకి బట్టలు పంచుతూ ఉంటారు, వాళ్ళ డబ్బులు వస్తుంది.
ఉమ్. అవును.
రేపు సంవత్సరం ఇంకో వంద మందికి ఎక్స్ట్రా ఇస్తారు. వస్త్రదానం చేయడం వల్ల కూడా పేదవాళ్ళకు కొత్త వస్త్రాలు, పాత వస్త్రాలు ఇవ్వకూడదు. పాత వస్త్రం ఇస్తే చాలా కష్టాలు వస్తాయి.
ఉమ్. ఉమ్. కొత్త వస్త్రాలు మాత్రమే ఇవ్వాలి.
పాత బట్టలు ఎవరికి దానం ఇవ్వకూడదు.
ఉమ్.
కొత్త వస్త్రాలు దానం చేయడం వల్ల ఆ శుక్ర బలం పెరిగిపోతుంది, వాళ్ళకి కావాలని లిక్విడ్ క్యాష్ వస్తూ ఉంటుంది.
ఉమ్.
కాబట్టి ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో శుక్రుడి యొక్క బలము, బలహీనత రెండు చెప్పాను.
ఉమ్.
దీన్ని అన్వయించుకొని ఈ పరిహారాలు చేసుకుంటే శుక్రుడు యాక్టివేట్ అవుతూనే ఉంటాడు.
ఉమ్.
ఏ రోజుకి ఆ రోజు శుక్రుడిని యాక్టివేట్ చేయొచ్చు. తీయటి పదార్థ చాక్లెట్స్ కూడా పిల్లలకి మనకు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వస్తే చాక్లెట్లు పంచుతారు, సమోసాలు పంచరు.
ఉమ్.
సంతోషం, మనకేదైనా శుభకార్యం జరిగితే ఒక స్వీటే పంచుతారు, సంతోషం.
స్వీట్సే పంచుతాం. అవును, స్వీట్స్ పంచుతాం. అవును, కరెక్ట్, రైట్.
ఒక తీయటి పదార్థం తినిపిస్తారు, సంతోషం వెనుక పూర్తిగా.
ఉమ్. మనకి చాలా చక్కటి పరిహారం చెప్తున్నారు. శుక్రగ్రహం అనుకూలించాలంటే మీరు చెప్పిన పరిహారాలు పాటించి అందరికీ కూడా శుక్రగ్రహం అనుకూలించడానికి పరిహారాలు పాటించాలని చెప్తూ చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.